హాయ్ అండి, welcome back to channel. ఈరోజు నేను బొబ్బట్లు చేస్తున్నాను. దానికి ఒక గ్లాసు పచ్చిపప్పు తీసుకున్నాను. పచ్చిపప్పు తీసుకుని ఒక గ్లాసు కుక్కర్లో శుభ్రంగా కడుక్కుని నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేలోపు నేను మైదా పిండి కలుపుకుంటున్నాను. కొంచెం ఇంకా కొంచెంకే కలిపాను మైదా పిండి. మైదా పిండి కొంచెం అంత ఉప్పేసి కాస్త ఆయిల్ వేసి చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుని పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే చక్కగా బాగా సాఫ్ట్గా అయిపోయిద్ది. చక్కగా అట్లా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పప్పు నాలుగు ఐదు రోజులైనా ఉంటుంది. ఉడకబెట్టుకున్న పప్పు కలుపుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినొచ్చు. చక్కగా వేడి వేడిగా చేసుకుని రెండు రెండు చేసుకొని తినొచ్చు మనిషికి. పప్పు ఉడికిపోయింది, అది చక్కగా ఉడికిపోయింది. నేను నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. దాంట్లో ఎక్కువ వాటర్ లేవు, కొంచెమే ఉన్నాయి. ఉన్నాయి ఏం కాదు. ఆ పప్పు గరిటతో మెదుపుకుని కప్పు బెల్లం తీసుకున్నాను నేను. గ్లాసు పప్పుకి కప్పు బెల్లం తీసుకున్నాను. అవి చక్కగా కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సిమ్ములో పెట్టుకొని తిప్పుకుంటా ఉంటే గట్టిపడిపోద్ది. పప్పు మెత్తగా అయిపోయింది, మ్యాక్స్ అయిపోయింది. గరిటతో తిప్పితే చాలు మ్యాక్స్ అయిపోద్ది. స్టవ్ మీద పెట్టుకుని సిమ్ములో పెట్టుకుని చక్కగా గట్టి పడేదాకా తిప్పుకుంటూ ఉండాలి. అడుగంటకుండా సిమ్లోనే ఉండాలి. గట్టి పడేదాకా తిప్పుకుంటుంటే గట్టి పడిపోయింది. చూసారా, చక్కగా గట్టిగా అయిపోయింది. ఇంకా అది పక్కన పెట్టుకుంటే చల్లారిపోయేటప్పుడు ఇంకా కాస్త గట్టిపడిద్ది. అయిపోయింది. స్టవ్ కట్టేసేసాను నేను. నానిపోయింది. మైదా పిండి కలుపుకున్నాం కదా, చక్కగా అది కూడా నానిపోయింది, మెత్తగా అయిపోయింది సాఫ్ట్గా. చేస్తున్నాను ఇప్పుడు. అవి ఉండలు చేశాను నేనైతే, ఆరు ఉండలు చేశాను. ఆరే బొబ్బట్లు చేస్తున్నాను. మిగతా పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అట్లా చక్కగా ఆయిల్ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకుని చక్కగా అట్లా చేసుకుంటే సాఫ్ట్గా ఊరికే మెత్తగా సాఫ్ట్గా అట్లా చేత్తో అంటేనే పలసగా వచ్చేసేస్తాయి. మనం వేరే పేపర్ కూడా ఏ అవసరం లేదు, చేత్తోనే పలసగా వచ్చేస్తాయి చక్కగా. చేసుకుంటే అట్లా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా రాసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే నూనె రాసుకుని చేస్తున్నాను, ఎక్కువ నూ నెయ్యి ఎందుకులేని నూనె రాసుకున్నాను. ఊరికి అట్ట అంటే చాలు జరిగిపోతూ ఉంటుంది. ఈలోపు మనం స్టవ్ మీద ఇది ప్యానం పెట్టుకుంటే హీట్ అవుతూ ఉంటుంది. నేను ప్యానం పెట్టుకున్నాను, హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇచ్చేసేస్తున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు ఏ వంట అయినా కానీ. అదిగో హీట్ అయ్యింది. కాస్త నెయ్యి వేసుకుని దాని మీద ప్యానం మీద వేసేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు. సిమ్ములో పెట్టుకుని కాల్చుకుంటే చక్కగా కాలుతూ ఉంటుంది. నెయ్యి కాస్త నెయ్యి పైన నెయ్యి అట్లా వేసుకుంటే ఎక్కువ కాకుండా కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోద్ది, కాలుతుంది. సిమ్ములో పెట్టుకుని మళ్ళీ ఇంకొకటి చేసుకుంటూ ఉండొచ్చు పక్కన. అది కాలుతూ ఉండేలోపు మళ్ళీ ఇంకోటి చేస్తున్నాను నేను. అట్లా మనం ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు చక్కగా. అసలు హడావుడి పడే పనే లేదు, ఎన్నైనా చేసుకోవచ్చు. అంత చక్కగా తేలిగ్గా ఉంటుంది. ఏదైనా వంట చేసుకోవటం ఈజీయే. మనం ప్లాన్తో చేసుకుంటే వంట చేసుకోవటం చాలా ఈజీ. అయిపోయింది, కాలిపోయింది. సిమ్ములో పెట్టి కాల్చుకుంటే చక్కగా కాలుతాయి. హైలో పెట్టకుండా సిమ్ములోనే పెట్టుకోవాలి. తీసేసాను, ఇంకోటి వేస్తున్నాను నేను. చూసారా ఎట్లా కాలిందో? చేత్తోనే తీసి వేసుకోవచ్చు మనం చక్కగా. అసలే పలసగా వస్తాయి మనకి చేసుకుంటే. హాయ్.